కానీ ఎట్లయితే ఈ 2 వీక్స్ నుంచి ఎంచుకుంటున్నాడో తనుజ కూడా ఈ 2 వీక్స్ మామూలుగా చెప్తున్నాగా. అక్క తనుజక్క నీ విన్ కోసం ఒక బ్యాటరీ రెడీ అయిపోతున్నా చెప్తున్నా ఫ్యాన్స్ కి.
ఇప్పుడు నిజం చెప్పాలంటే ఇప్పుడు పుష్ప 1 ఒక ఎత్తు అయితే పుష్ప 2 ఇంకో ఎత్తు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ చూస్తే మనం అలానే అనుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ లో ఏమనుకున్నారు అందరూ, అరే డీసెంట్ పర్సన్, సైలెంట్ పర్సన్, చాలా మంచి పర్సన్. ఇప్పుడు కూడా ఆ పేరే ఉంది, పేరు లేదని నేను చెప్పట్లే, కానీ అక్కడ ఒరిజినాలిటీని కొద్దిగా దాచిపెట్టాడు. ఇప్పుడైతే ఆ ఒరిజినాలిటీ అనేది పేరు బయట అయితే ఖచ్చితంగా వచ్చింది. అంటే ఇప్పుడు బయట తీస్తున్నాడు, ఇంకా 10 మందిని ఎలా మనం ఆడితే వాళ్ళు ఎలా మోటివేట్ అవ్వాలి. సో ఒకరి గురించి మనం ఆలోచించి ఫస్ట్ నేను చెప్పేది అదే, ఒకరు ఎవరో వచ్చి మన లైఫ్ సెట్ చేస్తారంటే ఖచ్చితంగా చేయరు. అతని లైఫ్ అతను ఆడుతున్నాడు అంతే, అతని గేమ్ అతను ఆడుతున్నాడు అంతే.
కంపల్సరీ తనుజ విన్నరు, గేమ్ ఆడుతుంది బాయ్. ఇన్ని రోజులు ఏడ్చింది ఏడ్చింది అంటున్నారు కదా, ఇప్పుడు ఆడి ఆడి చూపిస్తూ చెప్తున్నాగా. ఎవడైతే తనుజ ఏడుస్తుంది దేనికి పనికిరాదని చెప్పి అన్నాడో కళ్ళు గుడ్లు ఎర్ర పెట్టుకుని మరీ చూడండి బిగ్ బాస్ లో.
అంటే తనుజ 2 వీక్స్ లో పుంజుకోవాలంటే ఇంతకుముందు గేమ్ ఆడలేదా అమ్మాయి? ఇప్పుడు ఈ 2 వీక్స్ లో కళ్యాణ్ పుంజుకున్నట్టు పుంజుకోవాలంటే
ఇప్పుడు నువ్వు అంటున్నావు కదన్నా, ఇప్పుడు ఓటింగ్ ఉండదు గేమ్స్ ఆడాలని చెప్పి నువ్వు అంటున్నావు కదా, ఆడుతుంది చూడండి. అంటున్నారు కదా చాలా మంది ఏడుస్తుంది, పవన్ కళ్యాణ్ ఆడుతున్నాడు, హిమాలయ ఫస్ట్ నుంచి ఆడుతున్నాడు, మంచి కామెడీ చేస్తున్నాడు, ఆడుతున్నాడు అని చెప్పి అంటున్నారు కదా. తనుజక్కను కూడా చూడండి, చూడితే కదా ఏదైనా ఒక విషయం చెప్పిన మనిషి విజయం మనం సాధించడానికి ఒక్క క్షణం చాలు. జనాలు ఏ స్థితిలో ఎట్లా మారిపోతారో ఎవరికి తెలియదు. ఓకేనా? కంపల్సరీ తనుజ విన్నర్ రాసి పెట్టుకోండి రాబాయ్.
ఓకే, డెమాన్ పవన్ గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు? అయితే టికెట్ ఫినాలలో ఫస్ట్ నేనే అడుగు పెట్టేదని చెప్పి ఛాలెంజ్ వేశారు.
చేశారు, కానీ ఎంత ఛాలెంజ్ చేసినా అది యాటిట్యూడ్ కూడా అనొచ్చు ఖచ్చితంగా అది మాత్రం. ఎందుకంటే యాటిట్యూడ్ లేకుంటే ఎవరు ఉండరు. ఇప్పుడు ఎంత ఇన్నోసెంట్ పర్సన్ అయినా ఏదో ఒకటి చిన్న విషయంలోనే యాటిట్యూడ్ ఉంటుంది. సో అది వాళ్ళ అభిప్రాయం, వాళ్ళు అన్నారు, వాళ్ళు అనుకున్నంత మాత్రం జరిగిపోదు కదా. ఇప్పుడు మన ఆడియన్స్ వీళ్ళంతా ఉండేది దేనికి, ఓట్స్ ఎవరికి వేస్తారో వాళ్ళకి తెలుస్తుంది. అంతేకాని నేను గెలుస్తానంటే గెలిచిపోను కదా, 10 మంది సపోర్ట్ చేస్తేనే గెలుస్తారు.
సో టికెట్ ఫినాలేకి ఓటింగ్ ప్రకారం కాకుండా గేమ్స్ పెట్టి టికెట్లు ఇస్తారు. తనుజ గారు చాలా వీక్, గేమ్స్ లో కొంచెం వరకు వీక్. సో తనుజకి టికెట్ ఫినాలే వచ్చే అవకాశం ఉందా?
ఉండొచ్చు, మేబీ ఉండొచ్చు.
రీతు గారికి
రితు గారికి కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
మీ పరంగా టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్
టాప్ 5 5 మంది,
5 మంది. పవన్ కళ్యాణ్ అయితే టాప్ 5 ఉంటుంది. టాప్ 4 వచ్చి తనూజానే ఇస్తా, ఎందుకంటే కొద్దిగైనా ఎఫెక్ట్ పెడుతుంది. అంటే తనకంటే తను 1 నుంచి 5 చెప్పనా సరే.
1 నుంచి 5 వరకు చెప్పండి మేడం.
1 అయితే టాప్ 1లో అయితే తనే ఉంటాడు, పవన్ కళ్యాణే ఉంటాడు.
ఓకే,
టాప్ 2లో వచ్చి తనూజ ఉంటుంది. టాప్ 3 వచ్చి ఇమాన్యుల్. టాప్ 4 వచ్చేసి మనం చూసుకుంటే భరణి గారు అంత ఆడరు, అంటే నాకు తెలిసి తనకంటే తను ఎక్కువ ఎఫెక్ట్ పెట్టి అయితే ఆడరు ఖచ్చితంగా. సో టాప్ 4లో వచ్చేసి సుమన్ గారన్నా ఉంటారు, టాప్ 5లో సుమన్ గారన్నా ఉంటారు. ఫోర్త్ అయితే రితు కూడా ఉంటారు.
రీతు సోదరేమో బహిరంగంగా, ఈమెమో ఎమోషన్ కాని రాని నంగలాగా ఏమి చేస్తుంది.
ఆ, ఆ,
ఇద్దరు చేసింది ఒకటే.
ఆ.
ఇద్దరు కలిసి ఏం చేశారంటే ఆర్మీ కళ్యాణ్ని డీమాన్ పవన్ వాడుకున్నారు.
అయితే టాప్ 5 కోసము అంటే 4 ప్లేస్లు అయితే ఓకే, 5వ ప్లేస్ కోసము ఒకవేళ రీతు అండ్ డెమోన్ పవన్ వీళ్ళిద్దరూ కొట్టుకునే అవకాశం వస్తే, వీళ్ళిద్దరిలో ఒకరు సాక్రిఫైస్ చేయాల్సి వస్తే ఎవరు సాక్రిఫైస్ చేస్తారు? ఎవరు బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంటారు?
ఎవరు చేయరు. ఇప్పుడు అనుకునేది ఏంటంటే మొన్న రితు ఏదో ఏడ్చింది, పవన్ డెమోన్ అలా అయింది ఏడ్చింది అని అంటారు. అది ఓకే, వాళ్ళ పర్సనల్, మనం కాదను. కానీ ఇక్కడ ఛాలెంజ్ విషయానికి వస్తే అందరూ వచ్చింది లాస్ట్ సీజన్ గెలవాలనే వచ్చారు, గెలవకూడదని కాదు. సో గెలవాలంటే ఎవరైనా తగ్గిపోవాల్సిందే, ఒకరు ఓడిపోవాల్సిందే. దాంట్లో అయితే ఇద్దరు కాంప్రమైజ్ అవ్వరు, గివ్ అప్ ఎవరు ఇవ్వరు, వాళ్ళిద్దరు ఆడతారు.
అంటే అక్కడ ఆ గివ్ అప్ ఇచ్చేది ఎవరు?
ఎవరు ఎక్కువ ఎఫెక్ట్ పెడతారు వాళ్ళే విన్నర్ అవుతారు.
ఓకే, సో భరణి గారి గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ లో అన్నంత అయితే ఇప్పుడు లేదు. తనకి రిలేషన్స్ ఎక్కువ అయ్యాయి. ఫస్ట్ రిలేషన్స్ అయితే చాలా తగ్గించాల. రిలేషన్స్ వల్ల, బాండింగ్స్ వల్ల ఏంటంటే తన గేమ్ అనేది తగ్గిపోతుంది నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు చూసే వాళ్ళు ఏంది, అరే వీళ్ళు ఏంది రిలేషన్స్ అది ఇది అని అనుకుంటారు, కానీ అదైతే చాలా తప్పు. రిలేషన్స్ అంటే రిలేషన్ వరకు రిలేషన్ ఉండాలా, గేమ్ వరకు గేమ్ ఉండాలా,
అసలు ఈమె సంజన గారు ఏమన్నారు, రాత్రి అయితే ఇద్దరు ఆనుకొని కూర్చుంటారని ఆ ఒక్క వర్డే అన్నది. కానీ మధ్యలో ఇమాన్యుయల్ చాలా ఓవర్ చేశాడని చెప్పేసి అంటున్నారు. దాన్ని ఎలా చూస్తారు? ఇది తప్పు, ఆడపిల్ల విషయంలో మాట్లాడు, ఇది తప్పు, ఇది తప్పు అని చెప్పేసి అంటున్నారు కదా. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇమానీలు ఓవర్ యాక్షన్ చేయలేదులే కానీ ఆమె చెప్పే విధానం కరెక్టే కానీ అన్న మాటలన్నీ వదిలిపెట్టి చేసిన పనులు వదిలిపెట్టి ఇప్పుడు చేసిన తప్పు వదిలిపెడతారు, కోసిన ముక్కే అందరు చూస్తారు. అందుకని దాని పరంగా వాళ్ళ అమ్మకి చెప్పిండు, నువ్వు చెప్పే విధానం బాగుంది కానీ ఆ జారిన మాటే చూస్తారు మమ్మీ అని చెప్పిండు. ఆడ ఓవర్ యాడ్ చేసిండు,
ఇప్పుడు వారం రోజుల నుంచి సంజనని ఇమాన్యుయల్ దూరం పెట్టాడు. సో దాన్ని ఎలా చూస్తారు దాన్ని?
దూరం పెట్టలేదు, నాకు అసలు దూరం పెట్టినట్టు కాని రాలేదు.
మాట్లాడు.
ఇమానీలకి కన్న తల్లి వాళ్ళమ్మ దేవకి అయితే బిగ్ బాస్ హౌస్ లో సంజన గారు యశోద అని నేను నా ఫీలింగ్.
అవునా?
అవును.
అక్కడ వరకే ఉండాలా. దాని మించి ఎక్కువ ఆడి వాళ్ళతో ఎక్కువ ఇప్పుడు తను రిలేషన్ పెట్టుకున్నాడు, కానీ ఆ రిలేషన్ వాళ్ళు ఎవరికి తనే బ్యాడ్ అయింది. సో ఆ రిలేషన్ పక్కన తీసి తన గేమ్ తను ఆడితే తను ఈ పొద్దు టాప్ 5 లో ఉండొచ్చు
సో ఈ వీక్ చూసుకుంటే దివ్య ఎలిమినేట్ అయి వెళ్ళిపోయింది. ఇకనైనా భరణి గారు పుంజుకునే అవకాశం ఉందా?
100%. చాలా అయితే చేంజ్ అవుతారు భరణి గారు. ఎందుకంటే సగం దివ్య గారి వల్ల కూడా చాలా స్ట్రగుల్ అయ్యారు. సో అటు బ్రదర్ అనుకుంటా ఇటు బావ అనుకుంటా అంటే ఎటు లేని రిలేషన్ లో ఉన్నారు వాళ్ళు. సో అలా ఉండడం అయితే చాలా తప్పు. అది మాత్రం ఎవరైనా కూడా ఇప్పుడు ఒక బ్రదర్ అంటే బ్రదర్ లా చూసుకోవాలా, లేదా ఒక బావ అంటే ఒక బావ అలా ఉండాలి రిలేషన్. సో అక్కడ ఏం జరుగుతుంది, ఏది లేకుండా ఉంది నిజం. ఇప్పుడు సిస్టర్ అనుకుంటే వెళ్ళి కిస్ చేస్తారు ఆమెని, చేయరు. మొన్న గేమ్ లో కిస్ చేశారు, ఎవరు భరణి గారు వెళ్ళి కిస్ చేశారు. సరే మీరు అనుకున్నది కూడా ఓకే సిస్టరే కదా, సిస్టర్ అని కూడా కిస్ చేయొచ్చు కదా అంటే, ఇప్పుడు తనకి ఎంతమంది సిస్టర్స్ ఉంటే ఏమి, ఎంతమంది డాటర్స్ ఉంటే తనకేమి, తిను కూడా ఒక సిస్టరే కదా, మరి ఎందుకు అతని మీద ఇంత జెలస్ ఫీల్ అవుతుంది సంజన గారు? అదైతే ఎక్కడో అయితే ఉంది, నాకైతే అంత తెలీదు. కానీ ఇద్దరి మధ్యన అయితే ఏదో ఉంది. ఏదైనా క్లారిటీ బయట వస్తేనే మంచిది. కాకపోతే ఇప్పటి నుంచి అయితే భరణి గారు బాగా ఆడతారని అనిపిస్తుంది అంతే.
సో ఎవరు సంజన గారు భరణి గారి మధ్యలో?
చెప్తున్నారా మీరు?
ఇప్పుడు తనుజ ఫీల్ అవుతుంది కదా, నాకు సపోర్ట్ చేయట్లేదు, నా మీద జోకులు వేయట్లేదు అని ఆడాడ కూర్చొని చెబుతూనే ఉంది ఆమె. నీకు భుజాలు నొప్పి పెడితే దింపుకో అని చెప్పింది, ఆ రోజే దింపేసింది. మరి అది కరెక్టే కదా. అది ఈ సీజన్కి కమెడీనే హీరో.
ఓకే.
దయచేసి న్యాయం చేసి ఓట్లేసి ఇమానీలను గెలిపిమని.
మరి కోప్పడుతుంది అని చెప్పారు, ఇప్పుడు దివ్య వెళ్ళిపోయింది. సో తనుజ నెక్స్ట్ ఎవరిని టార్గెట్ చేయబోతుంది?
ఒక విషయం చెప్పనా, మా తనుజక్కని ఎవరైనా సరే, అబ్బాయి అయినా అమ్మాయిలు ఆంటీలు ఎవరైనా సరే తనుజ మీద టార్గెట్ చేస్తే వాడు నెక్స్ట్ వీక్ ఉన్నారు అబ్బాయి. ఇప్పటికే ముగ్గురు అయిపోయారు. మా తనుజక్కని ఎవరైతే టార్గెట్ చేస్తారో ముగ్గురు బయటకు వచ్చేసారు. ఇంకా నెక్స్ట్ వీక్ ఈ వీక్ లో ఎవరైతే గొడవ పడతారో కంపల్సరీ నెక్స్ట్ వీక్ సంజన గారు బయటకు వచ్చారు.
అంటే
ఆల్మోస్ట్ సంజన గారు కానీ బన్నీ గారు కానీ ఇద్దట్లు డబుల్ ఎలిమినేషన్ పెడితే ఇద్దరు వచ్చేస్తారు అబ్బా పక్క.
అంటే తనుజ ఐరన్ లెగ్గా? తనుజ ఐరన్ లెగ్గా?
ఐరన్ కాదు, ఆడ పులి టైగర్, టైగర్ వచ్చింది అంతే.